Hello hi friends, welcome back to my channel SK Kowsar. నేనైతే ఈరోజు జున్నుపాలు లేకుండా జున్ను అయితే తయారు చేస్తున్నానండి. నేనైతే ముందుగా బెల్లాన్ని తురిమేసుకున్నాను. తర్వాత ఫుల్ క్రీమ్ మిల్క్ ఉన్న ప్యాకెట్ అయితే తీసుకున్నాను, మిల్క్ ప్యాకెట్ ఒకటి. తర్వాత Kamadhenu vari జున్ను పౌడర్ అయితే నేనైతే యూస్ చేస్తున్నానండి. ఇది మన సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. ఆ తర్వాత నేనైతే తురుపుకున్న బెల్లాన్ని ఆ పాలల్లో వేసేసి బాగా కరిగించుకుంటున్నాను అనమాట బెల్లాన్ని. ఈ బెల్లం సరిపడా బెల్లం అయితే వేసుకోండి. మధ్య మధ్యలో చూసుకొని, మరీ ఎక్కువ తీపి అయితే బాగోదు, అలా అని స్వీట్నెస్ తగ్గినా మళ్ళీ బాగోదండి జున్ను అనేది. ఇదైతే బాగా కరగాలండి. ఇది కరగడానికి చాలా టైం అయితే పడుతుంది. ఉండలు లేకుండా అయితే నేనైతే కరిగించుకున్నానండి. ఆ తర్వాత నేనైతే Kamadhenu vari జున్ను పౌడర్ అయితే దీంట్లో యాడ్ చేసాను. ఇది మనకి సూపర్ మార్కెట్స్లో, డీమార్ట్లో అయితే దొరుకుతుందండి. ఇది బాగా కరిగించుకోవాలన్నమాట. ఈ పౌడర్ కూడా అందులో బాగా మిక్స్ చేసుకోవాలి మనం. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత నేనైతే ఒక బౌల్లోకి వడగట్టేసుకున్నాను అది. ఇదంతా ఇలా మనకి వడగట్టుకుంటే జున్ను అనేది చాలా బాగుంటుంది. లేకపోతే అందులో మనం తింటుంటే మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి అన్నమాట. తర్వాత నేనైతే ఎందులో చేద్దాం అనుకుంటున్నాను జున్ను, అందులో అయితే ఈ పాలన్నీ అందులో వేసేసుకుని ఆ తర్వాత దీని మీద నేనైతే కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి పైన. ఇలాగా ఇలాచీ పౌడర్ అనేది మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది జున్నులో. స్వీట్ అంటే కంపల్సరీ ఇలాచీ పౌడర్ ఉండాల్సిందే. ఆ తర్వాత నేను కొద్దిగా మిరియాల పొడి కూడా దీని మీద వేస్తున్నానండి. కొద్దిగా ఎక్కువగా వేసేస్తే బాగా మంటగా వచ్చేస్తూ ఉంటుంది మనకి నోట్లో. నేను కొద్దిగా లైట్గానే వేస్తున్నాను. ఆ తర్వాత నేనైతే ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక ప్యాన్లో కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత నేనైతే అందులో అయితే ఒక స్టాండ్ కూడా పెట్టేసుకున్నాను. ఆ స్టాండ్ పైన మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ ప్యాన్ ఉంది కదా, అది వచ్చేసి దీని మీద పెట్టుకోవాలి. దీని మీద పెట్టుకున్న తర్వాత మూత అయితే పెట్టుకొని ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకొని వండాలన్నమాట. 15 మినిట్స్ 20 మినిట్స్ తర్వాత నేనైతే ఒకసారి తీసి చూద్దామని చెప్పేసి ఉడికిందో లేదో నేనైతే చూసుకుంటున్నానండి. మనకి కుక్ అయ్యిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే, నేనైతే ఒక టూత్ పిక్ పెట్టేసి ఇలా ట్రై చూడండి, ఇలా గుచ్చుతున్నాను కదా, దానికైతే ఏమీ అంటుకోలేదన్నమాట. ఇలా అంటుకోకపోతే మనకి కుక్ అయిపోయినట్టు, లేదంటే లేనట్టు అనమాట. ఇంకా కాసేపు పెట్టుకోవాలి. నాకైతే ఇక్కడ కుక్ అయిపోయిందండి. ఇదిగోండి, ఫైనల్గా మా జున్ను అయితే రెడీ అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత నేనైతే తిన్నాను ఒక స్పూన్, అసలు అద్దిరిపోయింది. Thank you for watching. Subscribe for more videos. Bye.